నకిలీ మద్యం కేసులో ఏ వన్ ముద్దాయిగా ఉన్న జనార్దన్ రావు నిన్న ఒక వీడియో రిలీజ్ చేశారు. మొత్తం జోగి రమేష్ చెప్పారంటూ ఆయన వీడియో రిలీజ్ చేసిన వెంటనే జోగి రమేష్ స్పందిస్తూ నాకు అతనికి ఎలాంటి సంబంధం లేదని చెప్పిన జోగి రమేష్ ఇప్పుడు ఒక సంచలన వాట్సాప్ చాట్ లీక్ లీక్ అయింది. దాంట్లో జోగి రమేష్ జనార్దన్ రావు మధ్య జరిగిన సంభాషణ ఉంది. ఆ సంభాషణలో సౌత్ ఆఫ్రికా ఎప్పుడు వెళ్తున్నావు అంటూ ఒకసారి ఫేస్ కాల్ చేయమని చెప్పి చెప్పినట్టు జోగి రమేష్ చాట్ చేసినట్టు ఆ ఆ చాటింగ్లో ఉంది. ఇప్పుడు ఈ చాట్ రిలీజ్ అవడంతో జోగి రమేష్ అడ్డంగా బుక్ అయ్యారంటూ సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారు. అసలు ఇంతకీ ఏం జరిగిందో, అది జోగి రమేష్ గారి వాట్సాప్ చాటా కాదా అని విచారణ విచారణ తేలాల్సి ఉంది. ఎలాంటి సంబంధం లేదంటూ చెప్పుకొచ్చిన జోగి రమేష్ ఈ వీడియో వాట్సాప్ చాట్ రిలీజ్ అవుతుంటో ఎలా స్పందిస్తారనేది వేచి చూడాల్సి ఉంది.